ఒకసారి ఇప్పుడు జాతకాల విషయానికి వద్దామండి.
అని
మీరు ఎలాగో జ్యోతిష్యరత్న అవార్డు గ్రహీత కాబట్టి జాతకాల విషయంలో చాలా కన్ఫ్యూజన్లు ఉన్నాయి. ఎలా అంటే కొంతమంది అరచేయి చూసి చెప్తూ ఉంటారు, కొంతమంది మొహం చూసి చెప్తూ ఉంటారు, కొంతమంది మాట విని చెప్తూ ఉంటారు, కొంతమంది పేరు, పుట్టిన స్థలం, సమయం ఇవన్నీ కూడా తీసుకుని చెప్తూ ఉంటారు, కొంతమంది అరికాలు చూసి చెప్తూ ఉంటారు. ఇలా చిలకను పెట్టి జ్యోతిష్యం చెప్పేవాళ్ళు ఉన్నారు, గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పేవాళ్ళు. వీళ్ళందరిలో ఏ జాతకాన్ని మేము నమ్మాలి? అసలు జాతకం అనేది ఎలా చూస్తారు? అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చూసేదాన్ని నమ్మాలా? నిజంగా జాతకం ఎంతసేపు పడుతుంది? ఒక మనిషి జాతకాన్ని పూర్తిగా అనలైజ్ చేసి చెప్పాలంటే ఎంతసేపు పడుతుంది?
మంచి క్వశ్చన్ అండి. యాక్చువల్గా మీరు అన్న జాతకాలన్నీ కరెక్టేనండి, మొత్తం కరెక్టే. ఈ చిలుక జోష్యం కావచ్చు, ఇవి కావచ్చు. కానీ ఇవి రాను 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 పూర్వం కాలంలో వీటికి సంబంధించిన వాళ్ళు వాటిని చాలా భద్రంగా చూసేవారు. రాను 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 వాటి మనుగడ అనేది పోయింది. లాస్ట్కి జ్యోతిష్యం మాత్రం ఒకటే మిగిలింది. ఈ జ్యోతిష్యం కూడా ఒక మనిషిది డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం అయితే ముఖం చూసినా, డేట్ ఆఫ్ బర్త్ చూసినా, చూస్తే ఆ ఫోటో కానీ ఆ డేట్ ఆఫ్ బర్త్ కానీ 32 కుండల్ని చూడాలండి. 32 కుండల్ని చూసి ఆ 32 కుండల్ని ఏకం చేసి వాళ్ళకు జాతకాన్ని మనం విశ్లేషించాలి. అప్పుడైతేనే 100కి 100% వస్తుంది. ఇన్స్టెంట్ జాతకం మీద ఎప్పుడు ఒక నిమిషం అర్ధ గంటలు చెప్పే జాతకానికి ఎప్పుడైనా కూడా అందులో సగం నిజం ఉంటే సగం అబద్ధాలు. ఖచ్చితంగా మనిషి చెప్పించుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా ఒక మినిమం 4 గంటల నుంచి 5 గంటలు పడుతుందండి. 5 గంటలు పడితేనే అదవుతుంది. ఇక చేతి చూసేటోళ్ళు, ఈ రేఖలు చూసేవాళ్ళు, ఇప్పుడు వాళ్ళ దగ్గర శక్తి ఉన్నా కొన్ని రేఖలు మారిపోవచ్చండి.
అవును.
ఆ కాలంలో చూసి చేతికి ఒక అది పెట్టేవాళ్ళు, ఏది మన అంజనం వేస్తారు చూడండి, అంజనానికి ఉండే ఆ మందు పెట్టేవారు. పెట్టేసరికి చేతి రేఖలు అనేటి ఇట్లా పాములు లెక్క కనబడేటి ఒకప్పుడు. ఎటెటు పోతున్నాయి, ఎటెటు తిరుగుతున్నాయి, గమ్యాలు, వాటి గమ్యాలు. ఆ పద్ధతి ఇప్పుడు లేదండి. లేకపోయేపటికే వాళ్ళు ఇప్పుడు ఏదో వాళ్ళు చెప్పిన దానిలో 10% 20% నిజమవుతుంది. అందుకే వాళ్ళ బయట కూర్చొని చెప్పుకొని ఏదో పుట్ట గడుపుకుంటుంటారు. అంతవరకు అయితే చెప్పగలరు. ఒకప్పుడు ఉండేదండి వాళ్ళది, ఒకప్పుడు చాలా అద్భుతంగా ఉండే, అది నమ్మచ్చు.